ఏపీలో ఎలక్షన్స్ ముగిశాయి. అన్ని సర్వేలు ఏ పార్టీ గెలుస్తుందా అని ఒక్కొక్క సర్వే ఒక పార్టీని ఎంచుకుంటూ చెప్పిందండి. విషయం ఏంటంటే మన రోజా గారి సర్వేలో కూడా తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని రోజా గారే స్వయంగా మీడియాతో సెలవిచ్చారు. విషయం ఏంటంటే ఏపీలో ఎన్నికల పోలింగ్ ముగిసింది. ఈ నేపథ్యంలో గత ఎన్నికలతో పోలిస్తే ఈ ఎన్నికల్లో అధిక పోలింగ్ శాతం నమోదైంది. దీంతో పోలింగ్ శాతం పెరిగింది కాబట్టి అదంతా ప్రభుత్వ వ్యతిరేక ఓటేనని కూటమి పక్షాలు బలంగా నమ్ముతుంటే, తాము అందించిన సంక్షేమ పథకాల కారణంగా వైసీపీని గెలిపించేందుకు ఓటర్లు ఓట్లు వేశారని, అదంతా పాజిటివ్ ఓటింగేనని వైసీపీ వర్గాలు డంకా బాజిస్తున్నాయి. అయినప్పటికీ పోలింగ్ పూర్తి కాకముందే వైసీపీ ఓడిపోతుందని మంత్రి ఆర్కే రోజా తేల్చేసింది అని విశ్లేషకులు అంటున్నారు. నగరిలో ఆర్కే రోజా ఓటు వేసిన అనంతరం ఆమె మాట్లాడుతూ వైసీపీ నేతలను దుయ్యబట్టారు, తనకి టీడీపీతో ఏ సమస్య లేదని స్పష్టం చేశారు. అయితే నగరి వైసీపీ నేతలు కేజే కుమార్తోనే తనకు సమస్య అని తేల్చెప్పారు. కేజే కుమార్ ఎయిర్పోర్ట్లో సీఎం జగన్ కలుస్తారని, కానీ నగరిలో మాత్రం సైకిల్కు ఓటేయాలని ఇంటింటికి వెళ్లి ప్రచారం చేస్తారని ఆరోపించారు. రాష్ట్ర పోస్టులు ఇచ్చినా కూడా వాళ్ళు అలా దిగజారడం చాలా దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే పోలింగ్ పూర్తి కాకముందే తన ఓటమిని తానే ముందుగా ఒప్పుకుందని విశ్లేషకులు పేర్కొంటున్నారు. కాగా రోజా రెండు వేల తొమ్మిదిలోనూ ఇలానే టీడీపీ నేతలను నిందించి టీడీపీని వీడారు. అలానే ఇప్పుడు కూడా వైసీపీ నేతలను నిందించారు. దీనితో వైసీపీకి ఓటమి తప్పదనే విషయం రోజాకి అర్థమైంది. ఆ అర్థమైన విషయాన్ని రోజా సర్వేగా క్రియేట్ చేసి వెబ్సైట్ లో ఇలా ప్రచారం చేస్తున్నారండి. అందుకే తాను పార్టీకి బై బై చెప్పేందుకు తాను అలా మాట్లాడారన్న విశ్లేషకులు పేర్కొంటున్నారు. తాను ఓడిపోయిన ప్రతిసారి సొంత పార్టీ నేతలను నిందించడం తనకి అలవాటేనని, రెండు వేల తొమ్మిదిలోనూ ఇలానే టీడీపీ నేతలను నిందించి టీడీపీని వీడారని, ఇప్పుడు కూడా ఆమె వైసీపీని వీడే అవకాశం ఉందని పలువురు వ్యక్తం చేశారు. ఏది ఏమైనప్పటికీ రోజా నోటి వెంట తెలుగుదేశం గెలుస్తుంది అనేటటువంటి విషయం తెలుగుదేశం పార్టీ శ్రేణులకి చాలా ఆనందకరంగా ఉంది. మరి ఈ విషయాన్ని రోజా బైపోల్ విషయంగా తెలుగుదేశం గెలుస్తుందని రోజా చెప్పారని సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. ఈ వీడియో మీద ఏపీ ప్రజలు ఏమైనా కామెంట్ చేస్తారో చూద్దాం.